అసెంబ్లీ మీడియా పాయింట్లో ఎమ్మెల్సీ I Venkateswararao మాట్లాడారు.
సుమారుగా రెండు గంటల సేపు ప్రశ్నోత్తరాలు జరిగినాయి. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు ఎన్ని అనే దానికి రెండు లక్షల నలభై ఆరు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పి మంత్రి సమాధానం చెప్పడం జరిగింది. అంటే మా పీడిఎఫ్ తరపున మా కోణం ఏమంటే, రాను రాను ఈ రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగుల సంఖ్యని ప్రతి ప్రభుత్వం కూడా తగ్గిస్తుంది. ఇలాంటి నేపథ్యంలో రెండు లక్షల నలభై ఆరు వేల ఖాళీ పోస్టుల్లో రెండు లక్షల నలభై వేల మంది ఎంటీ యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి మినిమం టైం స్కేల్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ వ్యవస్థను రద్దు చేసి రెగ్యులర్ నియామకాలు చేసే పద్ధతిలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే విద్యారంగానికి సంబంధించి గత ప్రభుత్వం పోస్టులన్నీ కూడా మాయ చేసి ఎన్నున్నాయో ఏదో రద్దు చేసినవి చెప్పకుండా కూడా వ్యవహారం చేసింది. ఆ రకంగా శాఖల వారీగా వివరమైనటువంటి ఖాళీలు కూడా ఉంటే ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేశాం. అది తర్వాత సబ్మిట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే ఉన్నత విద్యకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మీద కూడా, అంటే అమ్మ తల్లికి వందనం దాని మీద జరిగినటువంటి ఆ ప్రశ్నకి సంబంధించినటువంటి చర్చలో ఉన్నత విద్యకు సంబంధించి గత ప్రభుత్వం డెబ్బై ఏడు మెమో ద్వారా ఆ యొక్క రాయితీని రద్దు చేసింది. ఒకవైపు నూతన విద్యా విధానం ఉన్నత విద్యని ప్రోత్సహించాలని చెప్పేటువంటి సందర్భంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంబంధించినటువంటి వాళ్ళకి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ రద్దు చేయడం అనేది వాళ్ళ చదువుకి ఆటంకం, దాన్ని పునరుద్ధరించాలని చెప్పి చెప్పాం. ఆ రకంగానే పునరుద్ధరిస్తామని చెప్పి మరి మంత్రి హామీ ఇచ్చారు. అలాగే అదే సందర్భంలో ఈ యొక్క తల్లికి వందనం కార్యక్రమం సంబంధించినటువంటి మా కాన్సెప్ట్ ఏమిటంటే, ఈ రోజున దాన్ని ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేటు పాఠశాల కూడా వర్తింప చేస్తూ ఉన్నారు. అలా చేసేటువంటి క్రమంలో ఈ పథకం ప్రభుత్వ పాఠశాలల్ని ముంచుతుందా అనేటువంటి ప్రశ్నలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయితే మరి ఒకసారి ప్రైవేటు పాఠశాలలో విద్యార్థులు కూడా అనుమతించిన తర్వాత, అమలు చేసిన తర్వాత దీన్ని ఇమీడియట్గా రద్దు చేస్తే దాని రిఫ్లెక్షన్స్ ఎలా ఉంటాయి అనేటువంటిది కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక రాయితీ పొందినటువంటి వాళ్ళు అంత ఈజీగా దాన్ని వదులుకునే పరిస్థితి ఉండదు. ఏమైనా పీడిఎఫ్గా మా కోణం చెప్పదలిచింది ఏమంటే, ఈ సంక్షేమ పథకం ప్రభుత్వ పాఠశాలని ముంచేటట్లుగా ఉండకూడదు. ఇప్పటికే ఆరు లక్షల మంది విద్యార్థులు బయటికి వలసలు పోయారు. నువ్వు ఎన్ని కార్యక్రమాలు చేశావని చెప్పుకున్నప్పటికీ కూడా ఇదే పరిస్థితి కొనసాగితే ప్రభుత్వ రంగం ఖాళీ అవుతుంది. అందువల్ల మీరిచ్చే సంక్షేమ పథకం ద్వారా ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసేటట్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉంది. పథకం అమలు చేస్తున్నామని చెప్పి పాలకులు గొప్పలు చెప్తున్నారు తప్ప ప్రభుత్వ విద్యారంగాన్ని మీరు ఆదరించండి అనే మాట ఈ పాలకులు చెప్పట్లేదు. ఈ ప్రభుత్వమైనా ఆ పద్ధతిలో డ్రైవ్ చేయాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేయడం జరిగింది.
అలాగే సాగునీటి ఆయకట్టకు సంబంధించినటువంటి లెక్కలు ఏమిటి అనేటువంటిది ఒక ప్రశ్నకి సమాధానం మంత్రి చెప్పారు. మేము మా కోణం నుంచి నేను చెప్పదలిచింది ఏమంటే, ఈవేళ జిల్లాలలో కానీ స్టేట్లో కానీ ఈవేళ సాగునీటి గురించి చెప్పేటప్పుడు దశాబ్దాల వెనకటి కాటన్ కాలం నాటి లెక్కలు చెప్తా ఉన్నారు వీళ్ళు.